వరికి ప్రభుత్వం మద్దతు ధర పెంచాలని నెల్లూరు జిల్లా రైతులు కోరుతున్నారు. కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి దళారులకు అడ్డుకట్ట వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వ్యాపారులు, మిల్లర్లు కుమ్మక్కై మార్కెట్లో ధరలు లేవని ప్రచారం చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు.
19,750కి ఏ గ్రేడ్ రకాలు కొనాల. దాదాపుగా జిల్లాలో మొత్తం కూడా ఏ గ్రేడ్ రకాలే పంట పండించారు. తేమ శాతం 22 ఉండా కూడా ఆ రేషియోలో తగ్గించి రైతుకి డబ్బులు ఇచ్చి ఆ విధంగా తీసుకునే వెసులుబాటు చేయాలి. ఎందుకంటే మన జిల్లాలో ఆరబెట్టుకునే వ్యవహారం చాలా తక్కువ.
ఇప్పటికే 16,000 17,000 అనే కాడ ఉంది. రాబోయే రోజుల్లో ఎంత కొంటారో కూడా అర్థం కాని పరిస్థితుంది. అందువల్ల ప్రభుత్వం అన్ని దగ్గర కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసి ఆ మద్దతు ధరకు తక్కువ లేకుండా కొనేటట్టుగా చూడాలి. ఈ కొనుగోలు సెంటర్ల దగ్గర లారీలు పెడితే వాళ్ళు మిల్లర్స్ తీసుకుపోయిన లారీలు 4 రోజులు 5 రోజులు అక్కడ పెట్టినందువల్ల ఆ కొనుగోలు సెంటర్కి లారీలు పెట్టే వాళ్ళు కూడా లేకుండా పోతుండ్రు. అనేక రకాలుగా నిమ్మ శాతం చాలా తక్కువ ఉన్నా కూడా అవసరానికి సరిపోయినంత కూడా ఎక్కువ చూపించి తరుగు కింద చాలా ఎక్కువ తీసుకుంటున్నారు.
19,750 రూపాయలు అనేది చాలా తక్కువ. కూలీలు పెరిగిపోయినాయి, ఫర్టిలైజర్స్ పెరిగిపోయినాయి, పెస్టిసైడ్స్ పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కటి పెరిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు మరీ ఈ మధ్యకాలంలో అక్కడక్కడ హార్వెస్టింగ్ జరుగుతుంటే 15,000 అడుగుతున్నారు, 16,000 అడుగుతున్నారు అనేటువంటి ఒక దుష్ప్రచారం రైస్ మిల్లర్స్ తీసుకొస్తున్నారు. ఎట్ the same time దళారుల వ్యవస్థ కూడా అది కంటిన్యూ చేస్తూ ఉంది. ఇది మరీ దారుణమైన విషయం. ఇది అసలు ఎక్స్పోర్ట్ ఎందుకు ఆపాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. ఎక్కడైతే బయట స్టేట్ల నుంచి మన దగ్గరికి లారీలతో ఎవరైతే మేము కొనుక్కొని వెళ్తామని వచ్చే వాళ్ళకి ఫ్రీ మార్కెట్ చేసినట్లయితే తరిమి కొంటారు కాబట్టి ఇక్కడ ఉండేటువంటి రైతులు కూడా బాగుపడే పరిస్థితులు.